Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ, అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని మాటలు విందాము. అందరూ బైబిల్ తెరిచి ఆదికాండము 20వ అధ్యాయము 17వ మాటను చదవండి. ఈ విధంగా రాయబడి ఉన్నాయి. ఆదికాండము 20వ అధ్యాయము 17వ మాట. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకు అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి. అబ్రహాము చేసినటువంటి ప్రార్థన అబీమెలెకు గృహములో ఆశీర్వాదము తీసుకొచ్చింది అనేటువంటి విషయాన్ని ఉదయకాల సమయంలో దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. వాస్తవానికి జరిగినటువంటి ఆ యొక్క చెప్పాలి అంటే కాంటాక్స్ట్, మళ్ళా అబ్రహాము ఆ యొక్క దక్షిణ దేశంకి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో కూడా కరువు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గర ఉంటాడు. ఆ రాజు దగ్గర అబ్రహాము తన యొక్క కుటుంబము ఉన్నప్పుడు రాజు రూపవతి చక్కనిదైనటువంటి శారైని మరి కోరుకుంటాడు. అబ్రహాము ఏమీ చెప్పలేకపోయాడు. కానీ దేవుడు అబీమెలెకుతో మాట్లాడుతున్నాడు, మరి శారా అబ్రహాము భార్య అని. అబీమెలెకు దేవుడు తెలియజేసినప్పుడు, ఈ మాటలు తెలియజేసినప్పుడు అబీమెలెకు అబ్రహామును వేడుకున్నాడు. అటు రీతిగా అబ్రహామును గౌరవించాడు. ఇప్పుడు అబ్రహాము గారు అబీమెలెకు తన యొక్క సంతతి అంతా కూడా ఆశీర్వదించబడలేదు ఆ సమయంలో. ఇప్పుడు అబ్రహాము చేస్తున్నటువంటి ప్రార్థనను దేవుడు ఆలకించి అబీమెలెకు గృహమును వారి యొక్క భార్యలను గర్భముతో నింపి వాళ్ళ జీవితాల్లో ఆశీర్వాదం పొందారు. అంటే ఒక సేవకుని యొక్క ప్రార్థన మరి ఆ యొక్క ప్రాంతాల్లో లేకపోతే ఆ యొక్క రాజు కుటుంబాల్లో గర్భాన్ని తీసుకొచ్చినటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నీవు ఆశీర్వదించిన వాడిని నేను ఆశీర్వదిస్తాను, నువ్వు శపించిన వాడిని నేను శపిస్తాను. అది చాలా క్లియర్గా ఇక్కడ అమలు చేయబడింది. వాగ్దానం నెరవేర్చబడిందని నేను తెలియజేస్తాను. అబ్రహాము శత్రువుని బట్టి కూడా ప్రార్థన చేస్తే అబ్రహాము చేసినటువంటి ప్రార్థన అబీమెలెకు ఆశీర్వాదం. నీవు కూడా ఈరోజు అనేకుల గురించి ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన విని దేవుడు అనేక జీవితాల్లో కార్యాలు సఫలమయ్యేటువంటి రీతిగా నీ ప్రార్థన ఉండాలి, నీ జీవితం ఉండాలి అనేటువంటి విషయాన్ని ఉదయకాల సమయంలో దేవుడు తెలియజేస్తుండగా మనము ప్రార్థన చేయడం ద్వారా అనేకులకు ఆశీర్వాదము కలుగునుగాక, కలుగునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
మహోన్నతుడ సర్వశక్తి గల యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభువా, నైనా మరి అబ్రహాము గారు చేసినటువంటి ప్రార్థన అబీమెలెకు జీవితాల ఆశీర్వాదము తీసుకొచ్చింది. ప్రభా, మేము చేస్తున్న ప్రార్థన అనేకులకు ఆశీర్వాదకర ఉండులాగా మీ కృప మాకు దయచేయండి. ఈ మాటలు ఉంటున్న ప్రతి జీవితాన్ని మీరు ఆశీర్వదించి మీరే ఘనత కీర్తి పొందవలసిందని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మహోన్నత.